ముందుగా అందరికీ దేవి నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ ఈరోజు పూజ ఎలా చేస్తున్నారండి? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి అయితే నేను సాయంత్రం పూట అయితే పూజ చేసుకున్నాను. ఇదే ఫస్ట్ టైం అనమాట నవరాత్రులు, అది కూడా దేవి నవరాత్రులు సాయంత్రం పూట చేసుకోవటం. మార్నింగ్ టైం కుదరట్లేదని పిల్లలకి అయితే ఇంకా హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. బాక్సులు పెట్టే హడావుల్లో కొంచెం టైం సరిపోదు, అమ్మ దగ్గర ప్రశాంతంగా టైం స్పెండ్ చేయలేమని చెప్పేసి నేనైతే ఈసారి సాయంత్రం పూట అయితే పూజ చేసుకున్నాను. అందుకని చెప్పేసి మార్నింగ్ అంతా కూడా ఉపవాసం, అంటే మరీ అంత కంప్లీట్గా ఉపవాసం అయితే చేయట్లేదండి. కొంచెం కొంచెంగా అల్పాహారం అలా తీసుకుంటే అయితే నేను ఉపవాసం చేస్తా అయితే పూజ చేసుకున్నాను. సాయంత్రం కాబట్టి ఈసారి అయితే ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మనం అన్నీ ఈరోజు మొదలు పెట్టుకొని చేసుకుంటాం కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట. సాయంత్రం పూటే ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను మొత్తం కూడా. ఇంకా ఇంట్లో పూజ అయితే బాగా జరిగింది, నాకు కూడా మనసు తృప్తిగా అనిపించింది. ఆ తర్వాత అయితే ఇంకా గుడికి వెళ్ళేసి అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాను అనమాట.
ఓం శ్రీ మాత్రే నమః.
సో ఇదైతే ఈరోజు నా మొదటి.